ఎటు పోతున్నాం వాళ్ళు? ఎటు పోతున్నాం?
సమ్మి పోతున్నాం ఇప్పుడు.
బావ birthday పోతున్నావా?
ఈవినింగ్ అమ్మోళ్ళు డాడీ వస్తారు.
హాయ్ అన్న, హాయ్ అనరా, హాయ్ అన్న. బావ birthday పోతున్నావా?
బాయ్. తిన్నావా?
బావ birthday కి బస్సులో పోతున్నావు కదా?
సరే బాయ్.
హాయ్
పోయేటప్పుడు చేయి.
అన్నవా? హాయ్. నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది వాళ్ళగాడికి, నిద్ర వస్తుంది. హాయ్ అంటలేడు.
అమ్మా
హాయ్.
ఏహే సామ కొడతావే.
చీ శీలం శీలం వస్తుంది అది కమ్మగా.
చిన్నప్పుడు ఘోరంగా ఎట్ట నాన్నగారు దగ్గర. అరే చాలు ఇక చాలురా.
పోతున్నాం, బయటకు పోతున్నాం, బయటకి బయటకి బయటకు పోతున్నాం.
బాయ్.
షాపింగా? షాపింగ్ అంటారు పవి దీన్ని.
కాదు, ఒక పాయింట్ కోసం పోతున్నాం ముగ్గురం.
ఒక్క పాయింట్ కోసం ముగ్గురం పోతున్నాం.
ఒక పాయింట్కు ముగ్గురం పోతున్నాం అంటే పానీపూరికి బాగా మంది పోతలేమా? షాపింగ్ ఇది పానీపూరి షాపింగ్ పా.
పానీపూరి ఏడ దొరుకుతుంది ఇప్పుడు? మూడి ఎండ ఎర్ర ఎండ చంపుతుంది.
ఏ దొరుకుతుంది. వామ్మో,
మూడైందా?
ఇంకా సగం సగం ఎందుకు పడతావు అంత నువ్వు?
చీ ఫుల్ కొడతారు.
ఆ బస్సు 100 వేసుకొచ్చి అరే అరే ఏడుస్తాడు మళ్ళీ.
అమ్మా చెప్పు. నాకేమద్దు. తేపు డబ్బులు.
ఇంకా షూ వేసుకో, ఇప్పుడు చెప్పులు వేసుకొని రా, రాగానే చెప్పులు వేసుకొని రా అంటే ఇంత లొల్ల
ఏడకి ఏడకా
అవ్వో చెయ్యి ఎట్లా పట్టుకున్నాడు చూడకు,
చూసిరా
అదే నేను వాళ్ళే.
ఇడిచిపెట్టి పోతుందని భయం వస్తా ఉండకుండా.
ఇడిచిపెట్టి పోతుందని.
దగ్గు చూడవు చూడు ఏం కూడా
దగ్గాలి, చాక్లెట్లు తినేటి తినాలి.
ఏమో ఇది పెట్టురా కాలు పెట్టు.
అరే వేసుకోకపోతే పోం, ఈయన కూర్చుందాం అందరం.
కూర్చోరు ఈడ, అవన్నీ ఏదో కూర్చుంటున్నా.
అగో ఎవరు పైనుండి
ఏమో ఎత్తుర్రు వాళ్ళు, కొడతారు పిల్లలు.
ఉతుకుతారు కొట్టరు.
షీ షేం పప్పి.
చాలే
అబ్బా షూ ఏ తెచ్చిన, ఇక శాండిల్స్ వేసుకోరా ఇల్లు.
ఏడికి
వేసుకోరు
వేసుకుంటారు.
ఏ ఊకే షూ ఎండాకాలం ఎంత
కేవలం
ఏ ఉన్నాయి శాండిల్ ఆడ మధ్య ఉన్నాయి.
కాలు జడితే ఎంత
ఆకలి లేవు ఆడో చేస్తున్నాయి షూ.
కొన్నది
ఇలా చెప్పే కదా షూలే కావాలి ఎటు పోతే స్టైల్ బాగా వచ్చారు.
స్టైల్ అనరు దాన్ని, గాలి ఆడది కాళ్ళకు.
అది డాడీ పని
ఆహా, ఎటు పోయినా షూలు కావాలి వీళ్ళకి.
మంచి మంచి స్టైల్ స్టైల్ ఉంటాయి శాండిల్స్ కూడా.
కొన్నది మొన్న ఆడ పడేసి వచ్చిండు. నేనే ఇక
అంతే, ఒక్కసారి అట్లనే ఉంటుంది. కొద్ది సంవత్సరాలు ఒకదాని మీద, కొద్ది సంవత్సరాలు ఒకదాని మీద, వాళ్ళ ట్రెండ్స్ వాళ్ళకు
మంకులు
ఏ షూలు ఎత్తే ఎటు పోవు కదా, చెప్పులు అయితే ఇక నిద్రపోతే అన్నీ పోయినాయి.
ఉంటాయి.
చెప్పులు కాదు కానీ శాండిల్ వెనకకు ఉండేటే అయితే బెటర్ పిల్లలకి.
శాండిల్ అవి.
రామచంద్ర.
అక్క వెనక పోను. మీది ఇట్లా పడితే ఏ అమ్మ ఫోన్ ఇస్తుర్రే.
అవులేదన్నా ముందు అట్ట పెట్టినా ఎందుకు నాకు బీపీ లేపుతావు? ఓ నారద్దు, ఓవర్ యాక్షన్ చేస్తావు.
ట్రై చేయి మెల్లిగా. అది బాగుంది.
లేని బాదాం మిల్క్ ఫేమస్.
ఉంటుంది, దాంట్లో పెట్టి పెట్టాలి.
ఏమన్నా సేవలు ఉందా వెనకాల? ఇబ్బంది టీ పై గిట్ల ఉన్నదా? టీ పై తీసుకొస్తా. దేనికి? కేక్ కట్ చేస్తా. దీని మీద, దాని మీద అవన్నీ టీ పై లేదు. టీపై ఉండదు, దీని మీద కట్ చేస్తారు.
అలా అలా మంచిగా ఉన్నాడు.
దిగు దిగు నాన్న దిగు. పోండి నాన్న నువ్వు. నువ్వు ఇటు చూడండి.
లేదు లేదు,
నాని ఇక్కడ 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 స్ట్రేట్ స్ట్రేట్.
ఎస్.
సో
యష్
ఇటు చూడండి.
నాని
ఓడవి డాలర్ ఉన్నాడు.
బ్రాహ్మణయ్య.
యష్, ఇక్కడ చూడండి అందరూ. ఆ పాట పాడు. Happy birthday.
happy to you, happy birthday
ఒక్కళ్ళు కూడా కరెక్ట్ పాట రాదు, మంచిగా పాడు.
may God bless.
తెలుగులో పాడు హ్యాపీ birthday అని.
పుట్టినరోజు జేజేలు అంతేనా? చుట్టు పప్పాయి కాదు బాబాయ్ బుజ్జాయి. అయ్యో అయ్యో అయ్యో, అద్ది అద్దే
ఎత్తుకోరు, ఎత్తుకున్నా
అక్క ఫుట్ ప్రింట్స్. కాలు చేయితో కడిగేమంటే కాలుతో కడి.
కూలర్.
ఏ అల్లరి చెప్తుండు బాగా.